నా పేరు గోపాల్ అండి. నేను బిజినెస్ మ్యాన్ని. నాకు ఒక టూ త్రీ కంపెనీస్ ఉన్నాయి. అయితే అంబటి సునీల్ నాకు ఆప్తమిత్రుడు. అండ్ ఇవాళ సాయి నాగేంద్రాలయం ఇవాళ ముప్పై నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. అయితే ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను వ్యూవర్స్ అందరికీ, ఇది ఇక్కడ రాగానే ఒక ప్రశాంతమైన ఫీలింగ్ కలుగుతుంది. ఆలయము చాలా అద్భుతంగా ఉంది. సునీల్ గారు చెప్పినట్టుగా ఏంటంటే జనరల్గా ఎక్కడ మనం సాయిబాబా టెంపుల్, నాగేంద్రాలయం రెండు కలిసి ఉండడం అనేది జనరల్గా చూడము. ఇక్కడ ఆ అవకాశం కలుగుతుంది. అండ్ నా విజ్ఞప్తి ఏంటంటే అందరూ ఒక్కసారైనా ఈ మందిరానికి మీరు వచ్చి విజిట్ చేసి బాబా గారికి, నాగేంద్రుడికి మొక్కి ఆశీర్వాదం తీసుకోండి. చాలా మంచి జరుగుతుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మీరు తప్పకుండా అందరు ఇక్కడికి రావాలని చెప్పి నా కోరిక అండి.
మందపాటి చంద్రశేఖర్ సాయి నాగేంద్ర వాళ్ళ యొక్క ఆశీర్వచనంతో మాకు ఇక్కడ హాల్ ఇచ్చారు. హాల్లో పొద్దున్న పూట five thirty to six thirty yoga చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ హాల్ మూడు పూట చదివిపోతుందండి హాల్కి వీళ్ళ యొక్క సహకారంతో. సాయంత్రం పూట మళ్ళీ ఫైవ్ టు సిక్స్ లేడీస్కి యోగా ఆరోగ్యదానం జరుగుతుంది. అలాగే సాయంత్రం పూట మళ్ళీ seven thirty to nine thirty పిల్లలకి అడ్వాన్స్ ఆసనాలు. అక్కడి నుంచి nearly local, global and national లెవెల్లో ఛాంపియన్స్ అవుతారండి. అదనమాట ఈ యోగా అంబటి సునీల్ గారి సహకారం చక్కటి కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. మన అంబటి సునీల్ గారు ఏంటంటే నా ఒక టెన్త్ క్లాస్మేట్, ఇద్దరు ఒకటే స్కూల్లో చదువుకున్నాము. అది చాలా గర్వపడాల్సిన విషయం. తండ్రి తను ఇద్దరు కూడా ఈరోజు చక్కటి కార్యక్రమం చేస్తారంటే మాకు చాలా గౌరవకరం. అలాగే వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క నీడలో ఇంతమంది పిల్లలు చక్కగా అభివృద్ధుల పదంలో ప్లస్ ఆరోగ్యపరంగా ఆరోగ్యం సంపాదించుకుంటారు. అదొకటి మాకు సంతోషపడాల్సింది. యోగా ఏంటంటే అండి, యోగాలో ఒక గొప్ప విషయం ఉంది. యోగాలో ఏంటంటే బాడీ అండ్ మైండ్ రెండు కంట్రోల్ అవుతాయి. మనకి యాక్చువల్గా ఫిజికల్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి. Walking, jogging, gym, aerobics, outdoor games, yoga, ఇది కూడా ఫిజికల్ యాక్టివిటీ వస్తుంది. తర్వాత ఫైవ్ వాటిలో ఏంటంటే ఓన్లీ బాడీ కంట్రోల్ అవుతుంది. మైండ్ కూడా కంట్రోల్ చేసే పవర్ ఓన్లీ యోగాలో ఉంది. అదే అది కూడా ఎలాగంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ద్వారా. ఏంటంటే శరీరానికి ఆసనం, మనసుకి ప్రాణాయామ, ఆత్మకి ధ్యానం, ఈ మూడు సాధనలు ఎప్పుడైతే అవుతాయి మనిషి పరిపూర్ణత వస్తాడు. యోగా క్లాస్ ఇక్కడ చెప్పడం అయితే పదిహేను సంవత్సరాలు అవుతుందండి. Five fifteen years, fifteenth anniversary recent మొన్న డిసెంబర్లో చేస్తాం ఫిఫ్టీన్త్ యానివర్సరీ. బాబా గొప్పతనం మేము అనకూడదండి. చాలా నైన్టీన్ నైన్టీ వన్లో మేము టెన్త్ క్లాస్ ఉన్నాము మేము ఇప్పుడు. ఇది యాక్చువల్ చెప్పంటే పుట్ట ఏదవుతుందో వెలిసిన పుట్ట, పెట్టిన పుట్ట కాదు, వెలిసిన పుట్ట, స్వయంభూ వెలిసిన పుట్ట. అది పుట్ట నుంచి స్టార్ట్ అయింది యాక్చువల్గా. ఒక చిన్న పుట్ట ఉంది అప్పుడు మేము ఉన్నప్పుడు. చూసాము, మాకు నాగేంద్ర దర్శించేవాడు, అంత చక్కగా పుట్ట ఉండేది ఇక్కడ. అప్పటి నుంచి ప్రసాద్ గారు, అంబటి సునీల్ గారి ఒక నాన్నగారు ఆ సంకల్పంతో చాలా చిన్నగా ఉండేది గుడి, మెట్లు దాకా ఉండేది, ఇది ముందు ఉండేది. అప్పటి నుంచే భక్తులు అసలు ఎంత పెద్ద సంఖ్యలో వచ్చేవారు, చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు. తర్వాత గుడి అభివృద్ధి అవ్వడం కానీ, ప్రసాద అభివృద్ధి అవ్వడం కానీ, వాళ్ళ యొక్క నక్షత్రం కూడా అభివృద్ధి అవ్వడం కానీ, ఇదంతా బాబా ఆశీర్వచనాలు అండ్ నాగేంద్రుడు ఒక ఆశీర్వచనాలు. ప్లస్ వీళ్ళకి ఉన్న గొప్ప విషయం ఏంటంటే సత్యసాయిబాబా సత్యసాయిబాబా డివోటీస్ కూడా అదొకటి అంటే అంటే అదే సత్యసాయిబాబా వారు మిగతా సేవలు, ఆయన సేవలు ఎలా ఉంటాయి అంటే ఆరోగ్యరీత్యా హార్ట్ ఆపరేషన్స్ కానివ్వండి, ఆయన చే పుట్టపర్తిలో ఆయన చేసే సేవలు అవుతున్నాయో మాత్రం సార్ దానికి ఏమాత్రం కించి అంటే హాస్పిటల్స్ సేవ కానీ ఆధ్యాత్మికంగా బాబా నుంచి ఏదైతే సేవలు చేస్తూ ఉంటారు ఆధ్యాత్మిక ఆ సేవల నుంచి ఆ చక్కగా జరుగుతూ ఉంటే ఈ యొక్క నాగేంద్ర ప్రతి గురువానికి వస్తే మీరు అవడమని భక్తుల యొక్క సమూహం ఉంటుంది, మామూలుగా ఉండదు. ప్రతి హారతి కూడా పొద్దున్న హారతి కానీ, మధ్యాహ్న హారతి కానీ, సాయంత్రం హారతి కానీ, ప్లస్ అంబటి సునీల్ గారు అన్నట్టుగా ఏంటంటే ఇంతకుముందు ఓన్లీ ప్రసాదం పెట్టేవాళ్ళు. ప్రతి గురువారం ఒక నియర్లీ ఒక వంద నూట యాభై మంది దాకా చక్కగా తృప్తిగా ఒక భోజనం చేసి వెళ్తూ ఉంటారు. అన్నప్రసాదం, బాబా ఒక అన్నప్రసాదం తీసుకుని వెళ్తుంటారు. ఇది అంబటి సునీల్ గారు ఒక గొప్ప విషయం. ప్లస్ అలాగే అంబటి సునీల్ గారు ఒకరే, ఇది ఒక్కటే కాదు, ఇంత బిజీగా ఉండి తన నాకే అర్థమవుతుంది, నా క్లాస్మేట్ అయినా కూడా నాకే అర్థమవుతుంది ఇంత కార్యక్రమాలు ఎలా చేస్తూ ఉంటాడు మేము. ఎందుకంటే ఇటు గుడి చూసుకోవాలి, తన వ్యాపారం చూసుకోవాలి, ప్లస్ తను మళ్ళీ మైక్రో ఇండస్ట్రీస్కి ప్రెసిడెంట్. ఈ యొక్క మూడు బాధ్యతలు ముఖ్యమైన బాధ్యతలు. ఈ కాకుండా ఇంకా మళ్ళీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, వెల్ విషర్స్ వీళ్ళందరూ మంచిగా కూడా చూస్తూ ఉంటాడు. మన చక్కటి స్వభావం అంటే తండ్రి తండ్రులు ఇద్దరు కూడా మహానుభావులండి.